కుల ధృవీకరణ పత్రాలను అందించాలని ముఖ్యమంత్రిని కోరిన పిరమలై కల్లర్ సంఘం రాష్ట్ర నాయకులు. పిరమలై కల్లర్ కులం ధృవపత్రాలను మంజూరు చేయాలని కోరుతూ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వర్, వాణిజ్య విభాగ కార్యదర్శి శివదేవర్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు వినతి పత్రాన్ని అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిసిన ఆయన పిరమలై కల్లర్ కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయనకు వివరించారు. అలాగే గత ఎన్నికల ప్రచారంలో భాగంగా పిరమలై కల్లర్ కులస్తుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, ముఖ్యంగా రాష్ట్రంలో పిరమలై కల్లర్ కుల ధృవీకరణ పత్రాల మంజూరుకు చర్యలు చేపడతామని ఇచ్చిన హామీని గుర్తు చేశారు. వీటన్నింటినీ విన్న ముఖ్యమంత్రి సమస్య పరిష్కారానికి చర్యలు చేపడతామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షుడు పూసల రవి, రాజా, తంగ పండియన్ తేవర్ తదితరులు పాల్గొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.